మరియు విద్యార్థులందరికీ, పూర్వ విద్యార్థులందరికీ శుభాభినందనలు. అయితే మీరు చాలా మంచి స్థితిలో ఉన్నందుకు మాకు చాలా సంతోషము. తర్వాత మీరు ఇంత ఉన్నత స్థితిలో ఉండడానికి కారణము మన పాఠశాల అని చెప్పొచ్చు.
10th class వరకు చదివినా కూడా ఆ పొజిషన్లో మీరు లేరు కదా ఇప్పుడు. ఇప్పుడు అందరూ అమ్మలు కాబట్టి మీ పొజిషన్ అంతా కూడా మారిపోయి ఉంటుంది. గుర్తుపట్టలేకుండా ఉన్నాను, దానికి నేను బాధపడుతున్నాను అనుకోండి. ఇంకోటి జ్ఞాపక శక్తి కూడా చాలా మటుకు తగ్గిపోయింది నాకు, అందుకని గుర్తుపట్టలేకుండా ఉన్నాను. ఇంకోటి ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు నాకు, ఎందుకంటే ఇంట్లో ఉండేది ఇద్దరమే, ఇద్దరము ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటాం అంతేగాని ఎక్కువ కూడా మాట్లాడుకోము. అందుకని మాటలు కూడా లేవన్నమాట. మా పిల్లలు ఎప్పుడు వస్తే అప్పుడు మాట్లాడతాం, అంటే వారానికి ఒకసారి ఫోన్ చేస్తారనుకోండి, అప్పుడు వాళ్ళతో మాట్లాడతాం అంతే. ఇంకా తర్వాత ఎక్కువ ఎవరితో మాట్లాడేది లేదు, బయటకు వెళ్ళేది లేదు, ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఏమీ తెలియదు అనమాట. ఇప్పుడు ఇక్కడికి వస్తే అది ఎక్కడుందో కూడా తెలియదు, అంత వింతగా ఉందన్నమాట. అంటే అప్పుడు మేము చెప్పే బాధ్యత మాది కాబట్టి అప్పుడు అవన్నీ చెప్తూ ఉంటాము, మీరు వింటూ ఉంటారు. క్లాసెస్లో పాఠాలు చెప్పడం కానీ మిగతా విషయాలు చెప్పడం కానీ అది మా బాధ్యత. ఇప్పుడైతే అవన్నీ ఏమీ లేవు కదా, చాలా కాలం అయిపోయింది, అవన్నీ మర్చిపోయినాము, ఇంకేం గుర్తుండడం లేదు మాకు. అంతే అనుకోండి. బ్లెస్సింగ్స్ ఇస్తున్నాము.
ఒక్కొక్క పువ్వు ఇంత పెద్ద ప్రకాశం టీచర్
చాలా thanks మీకు అందరికీ భోజనం ఇచ్చినందుకు, ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ thanks. ఇంకోటి, మేము ఎవరిని గుర్తుపట్టలేకుండా ఉన్నాం, మీరు అందరు మారిపోయినారేమో అని అనిపించింది నాకు. చాలా మంది మారిపోయినారు, ఒకరిద్దరు మాత్రమే గుర్తుపట్టగలిగాము, ఎవరిని గుర్తుపట్టలేకపోయాము. మరి దాన్ని చింతిస్తున్నాము, ఎందుకంటే మారిపోయినారు కాబట్టి గుర్తుపట్టలేకపోయాము.